కాత్యాయని ఫోన్ చేయవా? రేయ్, ఎందుకురా అంత పిసుక్కుంటున్నావు? నువ్వు మూడు రోజుల క్రితం దానికి మెసేజ్ చేస్తావు, అది ఇంకా నీకు రిప్లై ఇవ్వలేదు అంతే కదా. అరే నేనంటూ నీకు ఒకరు ఉన్నారా? కొంచెమన్నా వాల్యూ ఇజ్జతీరా నాకు. అరే ఏముందిరా దానిలో? పాండ్స్ పౌడర్లో ఫేర్ అండ్ లవ్లీ కలుపుకొని రాసుకొని పూసుకొని కొరియన్ కొరి ఉదయంలా ఉంటుంది అది. మర్చిపోకు, నువ్వు టెన్త్లో స్టేట్ ఫస్ట్ స్టూడెంట్వి, ఇంటర్లో కాలేజ్ ఫస్ట్ స్టూడెంట్వి, డిగ్రీలో క్లాస్ ఫస్ట్ స్టూడెంట్వి, ఆరు అంకెల జీతగాడివి. అది ఇంటర్లో ఆరు బ్యాక్లాగ్స్ పెట్టుకొని ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోరా, అమ్మాయి కన్నా ఆత్మాభిమానం ఎన్నో రేట్లు గొప్ప. ఫోన్ పక్కన పడే. శబాష్, కొద్దిసేపు చిల్గారా. కుక్క చిత్తకార్తి కుక్కరా నువ్వు.